పెద్దలకు మోబిదేవి శ్రీనివాస్ గారికి ఇతర పెద్దలకు ఇక్కడ భారీ ఎత్తున వచ్చిన కాపు మన సమారాధనకి నా కాపు కుటుంబీకులకు కాపు పెద్దలకు కాపు కమిటీ మెంబర్లకు సోదర సోదరి వాళ్లకు పిల్లలకు అందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా మా రంగ మిత్రమండలి సభ్యులకు రంగా అభిమాన సంఘాలకు కూడా నా నమస్కారం పేద బడుగు బరిహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మా నాన్నగారు వంగవీటి రా రంగా గారు ఆయనకి స్ఫూర్తి అయిన కీర్తిశేషులు వంగవీటి రాధాకృష్ణ గారు వీళ్ళిద్దరూ విజయవాడలో ఒక లెజెండ్లా మిగిలిపోయారు ఎక్కడో ఉయ్యూరు పక్కన చిన్న గ్రామం కార్టూన్ అనే గ్రామం నుంచి వచ్చి విజయవాడలో స్థిరపడి ముందు మా గారు రాధాకృష్ణ గారు అక్కడ యూనియన్ లీడర్గా బాగా ఎదిగి పేద ప్రజలకు సహాయం చేసి వాళ్ళకి ఏమన్నా కష్టాలు వచ్చినా చేదోడుగా వాళ్ళతో చేదోడు వాదోడుగా ఉండి చాలా అతి తక్కువ కాలంలో పెద్ద లీడర్లా ఎదిగారు ఆయన కొంతమంది చూసి ఓడ్చుకోలేక ఆయన్ని చంపేయటం జరిగింది ఆ తర్వాత ఆయన ఆశయ సాధనాలని స్ఫూర్తిగా తీసుకుని మా నాన్నగారు రంగం గారు ప్రజల్లోకి వచ్చారు ప్రజల్లోకి వచ్చారు ప్రజల సమస్యల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు ఆయన పిలుపు మెరుగు కాపునాడి కానివ్వండి లేకపోతే ప్రజా ఉద్యమాలు కానివ్వండి ఎలాంటి సమస్యలోనైనా కాపు కుటుంబీకులు చాలా దగ్గర కాపు కుటుంబీ కుటుంబీకులకు ఆయన పిలుపు మేరకు కాపు కుటుంబీకులు ఆయనకి ఎప్పుడు ఉన్నారు దానికి పెద్ద ఉదాహరణ కాపునాడు ఆయన చేల్లో ఉన్నప్పుడు కూడా ఒక చిన్న పిలుపుకి అందరూ మా రంగయ్య పిలిచారని చెప్పి బ్రహ్మాండంగా వచ్చారు ఆ రోజున ఇప్పటికీ మహానాడు వర్సెస్ కాపునాడు అని అంటే అందరు ఇప్పటికీ మాట్లాడుకుంటారు ఆ రోజు కాపునాడులో లక్షల మంది వచ్చారు కృష్ణానది అక్కడ జన జనాలు పొంగారు కృష్ణానది పొంగలేదు జనాలు పొంగారు అనుకుంటూ మాట్లాడుకుంటారు ఇప్పటికీ నేను ఆ మాట ఏంటంటే నిజంగా ఎంత గర్వంగా ఉంటుంది అచ్చ మా నాన్నగారు చేశారా అని చెప్పి గర్వంగా ఉంటుంది ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నారు అప్పుడు కానీ ఆయన మీద అభిమానంతో జనాలు వచ్చారు అది ఒక్కటే చెప్పదలుచుకున్నానండి ఇక్కడ నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసినందుకు కాప్ కమిటీ సభ్యులకు చాలా ధన్యవాదాలు మా నాన్నగారు నాకు స్ఫూర్తి ఆయన ఆశయాలు నాకు లక్ష్యం మీ అభిమానం నాకు శక్తి మీ ప్రేమ నాకు ధైర్యం రాధారంగ మిత్రమండలి రంగ అభిమాన సంఘాలు నా శక్తి ఇక్కడ మీ అందరి ఎక్కువ మాట్లాడి మీ అందరి టైం వేస్ట్ చేయను మీ అందరినీ ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది ఫ్యూచర్లో తప్పకుండా మనందరం కలిసి ముందుకెళ్ళి ఎన్నో విజయాలు సాధించాలని చెప్పి మన కమ్యూనిటీ అంత రకాలని చెప్పి నేను కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను నేను అలంకరించిన పెద్దలకు మోపిదేవి శ్రీనివాస్ గారికి ఇతర పెద్దలకు ఇక్కడ భారీ ఎత్తున వచ్చిన కాపు మన సమారాధనకి నా కాపు కుటుంబీకులకు కాపు పెద్దలకు కాపు కమిటీ మెంబర్లకు సోదర సోదరి మనులకు పిల్లలకు అందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా మా రాధారంగ మిత్రమండలి సభ్యులకు రంగా అభిమాన సంఘాలకు కూడా నా నమస్కారం పేద బడుగు బరిగిన వర్గాల ఆశా జ్యోతి అయిన మా నాన్నగారు వంగవీటి రంగా గారు ఆయనకి స్ఫూర్తి అయిన కీర్తిశేషులు వంగవీటి రాధాకృష్ణ గారు వీళ్ళిద్దరూ విజయవాడలో ఒక లెజెండ్లా మిగిలిపోయారు ఎక్కడో ఉయ్యూరు పక్కన చిన్న గ్రామం కార్టూన్ అనే గ్రామం నుంచి వచ్చి విజయవాడలో స్థిరపడి ముందు మా గారు రాధాకృష్ణ గారు అక్కడ యూనియన్ లీడర్గా బాగా ఎదిగి పేద ప్రజలకు సహాయం చేసి వాళ్ళకి ఏమైనా కష్టాలు వచ్చినా చేదోడుగా వాళ్ళతో చేదోడు వాదోడుగా ఉండి చాలా అతి తక్కువ కాలంలో పెద్ద లీడర్లా ఎదిగారు ఆయన కొంతమంది చూసి ఊడ్చుకోలేక ఆయన్ని చంపేయటం జరిగింది ఆ తర్వాత ఆయన ఆశయ సాధనాలని స్ఫూర్తిగా తీసుకుని మా నాన్నగారు రంగం గారు ప్రజల్లోకి వచ్చారు ప్రజల్లోకి వచ్చారు ప్రజల సమస్యల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు ఆయన పిలుపు మెరుపు కాపునాడి కానివ్వండి లేకపోతే ప్రజా ఉద్యమాలు కానివ్వండి ఎలాంటి సమస్యలోనైనా కాపు కుటుంబీకులు చాలా దగ్గర కాపు కుటుంబీ కుటుంబీకులకు ఆయన పిలుపు మేరకు కాపు కుటుంబీకులు ఆయనకి ఎప్పుడు వెంటన్నారు దానికి పెద్ద ఉదాహరణ కాపునాడు ఆయన చేల్లో ఉన్నప్పుడు కూడా ఒక చిన్న పిలుపుకి అందరూ మా రంగయ్య పిలిచారని చెప్పి బ్రహ్మాండంగా వచ్చారు ఆ రోజున అది ఇప్పటికీ మహానాడు వర్సెస్ కాపునాడు అని అంటే అందరు ఇప్పటికీ మాట్లాడుకుంటారు ఆ రోజు కాపునాడులో లక్షల మంది వచ్చారు కృష్ణానది అక్కడ జన జనాలు పొంగారు కృష్ణానది పొంగలేదు జనాలు పొంగారు అనుకుంటూ మాట్లాడుకుంటారు ఇప్పటికీ నేను ఆ మాట ఏంటంటే నిజంగా ఎంత గర్వంగా ఉంటుంది అది మా నాన్నగారు చేశారా అని చెప్పి గర్వంగా ఉంటుంది ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నారు అప్పుడు కానీ ఆయన మీద అభిమానంతో జనాలు వచ్చారు ఒక్కటే చెప్పదలుచుకున్నానండి ఇక్కడ నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసినందుకు కాపు కమిటీ సభ్యులకు చాలా ధన్యవాదాలు మా నాన్నగారు నాకు స్ఫూర్తి ఆయన ఆశయాలు నాకు లక్ష్యం మీ అభిమానం నాకు శక్తి మీ ప్రేమ నాకు ధైర్యం రాధారంగ మిత్రమండలి రంగ అభిమాన సంఘాలు నా శక్తి ఇక్కడ మీ అందరి ఎక్కువ మాట్లాడి మీ అందరి టైం వేస్ట్ చేయను మీ అందరినీ ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది ఫ్యూచర్లో తప్పకుండా మనందరం కలిసి ముందుకెళ్ళి ఎన్నో విజయాలు సాధించాలని చెప్పి మన కమ్యూనిటీ అంచెక్కాలని చెప్పి నేను కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను